హలో అండి, welcome back to our channel Colours of Life. చాలా మంది రిక్వెస్ట్ చేస్తున్నారు ఏఎన్ఆర్ సిల్క్స్ నుంచి వీడియో ఎప్పుడు చేస్తారా అని చెప్పేసి. ఎందుకంటే పండగలు వచ్చేస్తున్నాయి కదా, ఆషాఢం బోనాల పండుగతో మొదలు పెడితే శ్రావణంలో అమ్మవారి పూజల దగ్గర నుంచి మనందరికీ కూడా పట్టు చీరలు కావాలి. సో అది కూడా మ్యానుఫ్యాక్చర్స్ దగ్గర నుంచి తీసుకుంటే చాలా హ్యాపీగా ఉంటుంది కదండి. సో వీడియో అయితే చాలా లేట్ అయిపోయింది, కాకపోతే మీ అందరికీ కొత్త డిజైన్స్ ఇవ్వాలి, క్వాంటిటీలో ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఇంత లేట్ అయితే అయితే ఒక్కసారి డిజైన్స్ అయితే చూసేసేయండి శాంపుల్ కోసం అనమాట. ఇవన్నీ కూడా మళ్ళీ నేను మీకు క్లియర్గా అయితే చూపిస్తాను. ఇప్పుడు కొత్తగా అయితే మనకి ఆల్ ఓవర్ బ్రొకెట్ లో వచ్చాయి చాలా గ్రాండ్ గా. అలాగే లైట్ వెయిట్ పట్టు sarees వచ్చాయి. ఇంకా లావెండర్ లో చూసుకుంటే చాలా మంది అడుగుతున్నారు కదండి, వీటిల్లో కూడా ఇప్పుడు మీరు కావాల్సినంత స్టాక్ అయితే తీసేసుకోవచ్చు. అండ్ మళ్ళీ కొన్ని విషయాలు చెప్తాను. A N R silks direct saree manufacturers అండి, పట్టు చీరల మ్యానుఫ్యాక్చర్స్ అనమాట. వీవర్స్ ప్రైస్ కి మీరు కావాలి అంటే సింగిల్ saree కూడా తీసేసుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియాలో షిప్పింగ్ కూడా ఉంటుంది. అండ్ కలెక్షన్ చాలా హ్యూజ్ క్వాంటిటీలో ఉందండి, లేటెస్ట్ వెరైటీస్ చాలా వచ్చేసాయి. అండ్ ఆషాఢం శ్రావణం స్పెషల్ అని చెప్పాలి ఈ వీడియో అంతా కూడా. అండ్ ఇంకొక విషయం, అట్ ప్రెసెంట్ ఇప్పుడు కూడా మనకైతే ఆన్లైన్ లో తీసుకోవాల్సి ఉంటుంది. కాకపోతే చాలా మందికి తెలుసు, ఐడియా వచ్చే ఉంది ఆ, ఇక్కడ ఎలాంటి క్వాలిటీ ఉంటుంది, ఎంత క్వాంటిటీలో ఇస్తారు అని చెప్పేసి. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా ట్రై చేయాలి అనుకుంటే కూడా డెఫినెట్ గా ట్రై చేయొచ్చు. ఒక్క చీర కూడా ఇక్కడ నుంచి ఇచ్చేస్తారు. అండ్ ఆన్లైన్ లో మాత్రమే ప్రెసెంట్ అయితే సేల్స్ అయితే ఉన్నాయి. సో ఇంకా క్లియర్ గా వీడియో చూడాలి కదా, ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం పదండి. సో ఈరోజు ఫస్ట్ డిజైన్ అండి, చిన్న బార్డర్ తో వచ్చింది.
అవును మేడం,
సాఫ్ట్ గా ఉంది కదా క్లాత్ అంతా కూడా.
ఇది కంచి పట్టులోనే లైట్ వెయిట్ పట్టు, సాఫ్ట్ పట్టు.
బూటా కూడా బాక్స్ బూటా ఇచ్చారండి.
అవును
అది అంటే డిజైన్ ఎప్పుడు రెగ్యులర్ గా ఫ్లవర్స్ చిన్న బూటా కాకుండా ఇట్లా డిఫరెంట్ స్టైల్ అన్నమాట. ఇందులో కలర్ చార్ట్ కూడా ఉన్నట్టుంది.
అవును మేడం, చాలా ఉన్నాయి కలర్స్.
సో బోత్ సైడ్స్ కూడా ఈక్వల్ బార్డర్ తో ఉంది. చాలా లైట్ వెయిట్ అండి, చాలా బాగుంటుంది కట్టుకున్నా కూడా. ఎవరికైనా బాగుంటుందండి, పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అట్లా అని ఏం లేదు, ఎవరికైనా కూడా చిన్న బార్డర్ బాగా సెట్ అయిపోతుంది. కలెక్షన్ చాలా ఉంది. అండ్ ఒకసారి బూటా మారింది చూడండి, అక్కడ ముగ్గు డిజైన్ లో ఇచ్చారు. అంటే మనకి పట్టులో వీవింగ్ లో ముగ్గు డిజైన్ ఇవ్వడం అంటే చాలా కష్టం కదా. ఒకసారి చీర రెండు
దీంట్లో టూ డిజైన్స్ ఉన్నాయి మనకు. ఒకటి బాక్సెస్ స్టైల్, ఒకటేమో ఇలా వస్తుంది.
ఇట్లా చూడండి ఎట్లా అనమాట. ప్రింట్ లో చూడడం వేరు, వీవింగ్ లో ముగ్గు డిజైన్ ఇవ్వడం అనేది వేరండి. అన్నిటికీ కూడా రిచ్ పళ్ళు ఉంటుంది, కాంట్రాస్ట్ లోనే బార్డర్స్ ఉంటాయి. ఇక ఆన్లైన్ అని చెప్పేసి ఎట్లా తీసుకోవాలి ఏంటి అని డౌట్స్ అస్సలు పడక్కర్లేదు, ఇష్యూస్ అసలు ఏమీ ఉండవు. జెన్యూన్ సెల్లర్స్ వీళ్ళు, చాలా రోజుల నుంచి వీడియోస్ చేస్తున్నాం మనం ఇక్కడ నుంచి. అండ్ క్వాంటిటీలో కూడా తీసుకోవచ్చు కదండి ఇప్పుడు ఇవి, బల్క్ లో కావాలన్నా తీసుకోవచ్చు.
అవును మేడం, తీసుకోవచ్చు తీసుకోవచ్చు.
ప్రైస్ ఎలా ఉంది ఇప్పుడు ఈ చీరలది?
ఇది వచ్చేసి nine eighty nine ma'am,
Nine hundred and eighty nine rupees shipping.
free shipping.
చూసారు కదా, ఇవ్వడమే మనకి వీవర్స్ ప్రైస్, దాంతో పాటు ఫ్రీ షిప్పింగ్, ఆల్ ఓవర్ ఇండియాలో ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
సో చాలా మంది ఒక్క చీర కాదు క్వాంటిటీలో తీసుకుంటారు ఎప్పుడైనా కూడా. ఇక వీడియో లేట్ అవ్వడానికి కూడా కారణం ఏంటంటే మీ అందరికీ లేటెస్ట్గా డిజైన్స్ ఇవ్వాలి, అది కూడా క్వాంటిటీలో ఇవ్వాలి అని చెప్పేసి, అందుకే కాస్త లేట్ అయింది. కాకపోతే ఇప్పుడు మనకి ఇంకా పండగలు, శ్రావణ మాసం కాబట్టి క్వాంటిటీలో డిజైన్స్ ఎక్కువ వచ్చాయి. నెక్స్ట్ చూద్దాం. ఇంకా నెక్స్ట్ డిజైన్కి వెళ్ళిపోదాం. ఇదండి, ఇది ఎలాంటి చీర?
ఇది zari by zari madam.
Okay, all over brocade స్టైల్లో Pastel colours అన్ని కూడా.
అవును madam. Pastel and bright two colours ఉన్నాయి.
రెండు ఉన్నాయా? ఓకే ఓకే, సాఫ్ట్గా లైట్ వెయిట్లోనే ఉంటుంది. ఇట్లా కొంచెం బిగ్ బార్డర్ కావాలన్నా డిజైన్స్ ఉన్నాయి. ఇట్లా చూడండి, అంటే కొంచెం ఇట్లా వన్ గ్రామ్ గోల్డ్ ప్యూర్ ఉన్న స్టైల్లో ఇవి బడ్జెట్లో తీసుకున్నారు.
అవును మేడం.
ఇప్పుడు మన దగ్గర ఏదైనా ఒక కలర్, సింగిల్ కలర్ కొంచెం ఎక్కువ క్వాంటిటీలో కావాలంటే ఇస్తారు కదా.
కావాలన్నా చేసి ఇస్తాం మ్యామ్ అలాంటి మ్యాచ్ మ్యానుఫ్యాక్చర్.
ఈ డిజైన్ కూడా బాగుంది. అంటే ఫస్ట్ ఈ డిజైన్ లో పింక్ చూసాము, లైట్ పింక్, దాంట్లోదే అండి ఇది కూడా. ఇప్పుడు వీటి కాస్ట్ ఎట్లా ఉంటుంది?
ఇది thirteen hundred and eighty nine rupees
Thirteen hundred and eighty nine rupees with free shipping.
free.
So present అయితే ఆన్లైన్లో అండి, ఇన్ ఫ్యూచర్ మనకి ఆఫ్లైన్ కూడా స్టార్ట్ చేస్తారు. కాకపోతే ప్రజెంట్ అయితే ఆన్లైన్లోనే తీసుకోవాలి. మీరు ఎట్లా ఏంటి అని ఇబ్బంది పడక్కర్లేదు. వీడియో కాల్ సపోర్ట్ ఇస్తారు, పిక్స్ ఏమైనా కావాలన్నా షేర్ చేస్తారు. చూడండి ఇట్లా చాలా ఉంటాయండి డిజైన్స్ మాత్రం. ఎవరైనా రీసేల్ చేసే పర్పస్ కావాలి అంటే మాత్రం బెస్ట్ ఆప్షన్ అనమాట. మనకి మంచిగా హోల్సేల్ ప్రైస్లో తీసుకుని మనకి మంచి ప్రాఫిట్ పెట్టుకుని సేల్ చేసుకోవచ్చు. ఇలా thirteen hundred and eighty nine rupees. కొంచెం మీడియం బార్డర్లో కలెక్షన్ ఉంది, అలాగే కొద్దిగా బిగ్ బార్డర్ కావాలన్నా ఉన్నాయి. మనకి ఈ ప్రైస్లో రకరకాల ఫ్యాన్సీ sarees అట్లాంటివి చూస్తాము, అలాంటిది మనకి పట్టు చీర బడ్జెట్లో వస్తుంది. నెక్స్ట్ చూద్దాం. అసలు సీ గ్రీన్లో చాలా బాగుందండి డిజైన్ మాత్రం. ఇలా ఈ కలర్ ఇప్పుడు బాగా ట్రెండింగ్ కూడా. So all over silver zari మొత్తం,
అవును మేడం.
లైట్ వెయిట్, మంచి చక్కగా షైన్ అండ్ కలర్స్ చాలా స్పెషల్ కలర్స్ ఉన్నాయి. ఇది కూడా క్రీమ్ కలర్లో ఇచ్చారు. అంటే మనకి ప్యూర్ పట్టులో సెల్ఫ్లో బాగా ట్రెండ్ కదండి. సో ఆ కాన్సెప్ట్ తీసుకొని మనకి ఇట్లా తక్కువ ప్రైస్లో తీసుకొచ్చారు. అవి కూడా క్వాలిటీ బాగుంటుంది. మళ్ళీ ప్రైస్ తక్కువ అని చెప్పేసి క్వాలిటీ ఎలా ఉంటుందో అని మీరు భయపడక్కర్లేదు, బాగుంటుందండి. ఇట్లా నియాన్ గ్రీన్ చూడండి. కాస్ట్ ఎట్లా ఉంటుందండి ఇది?
ఇది sixteen hundred and eighty nine rupees.
Sixteen hundred and eighty nine rupees.
ఇందులో కూడా మంచిగా కలర్ చార్ట్ చాలా బాగా ఇచ్చారు. అంటే ఏదైనా కూడా ఒక్కటి కావాలన్నా కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. సో ఫస్ట్ టైం ఎలాగా అని మీరు ఇక్కడ నుంచి ఎట్లా ఇంతకుముందు చే పర్చేస్ చేయలేదు అనుకుంటే ఒకటి తీసుకొని చూడండి, మీకు అర్థమైపోతుంది. ఆ తర్వాత కంటిన్యూ అయిపోతారు. Sixteen hundred and eighty nine. Next next డిజైన్కి వెళ్ళిపోదాం. ఇంకా లావెండర్ లావెండర్ అని మనం అందరం అడుగుతుంటాం కదా, దాంట్లో డిజైన్స్ వచ్చాయి. మిడిల్ పార్ట్లో అంతా కూడా మనకి యాంటిక్ గోల్డెన్ జరీ ఇచ్చారు. బార్డర్స్ చూసుకునేటప్పటికి సిల్వర్ జరీ వీవింగ్ తో ఉన్నాయి. ఇందులో కూడా కొంచెం డిజైన్స్ చూడండి, ఇట్లా లావెండర్ అండ్ యాంటిక్ జరీ రెండింటి కాంబినేషన్ లో వచ్చింది. అలాగే ఇది కూడా పర్టికులర్గా అయితే కొన్ని డిజైన్స్ అయితే తీసుకుంటే కలర్ చార్ట్ ఫుల్గా వచ్చేసిందండి దాంట్లో. ఇవి కాస్ట్ ఎట్లా అండి?
ఇవి seventeen hundred and eighty nine rupees ma'am.
Seventeen hundred and eighty nine rupees.
Eighty nine rupees.
మీకు నచ్చిన చీర స్క్రీన్ షాట్ తీసి పెట్టేసుకోండి, ఆర్డర్ చేసుకునేటప్పుడు ఈజీ అయిపోతుంది. ఇంకొక డిజైన్ చూద్దాం. ఇది కంప్లీట్ డిజైనే డిఫరెంట్ వచ్చింది, మొత్తం బూటా స్టైల్ అట్లా పూలు లతలు ఇలాంటివి కాకుండా డిఫరెంట్ వచ్చింది.
మొత్తం చెక్ స్టైల్ వచ్చేసి.
దీంట్లో కలర్ చార్ట్ కొంచెం బాక్సెస్ టైప్ ఇచ్చారండి, దాంట్లో మళ్ళీ వీవింగ్ స్టైల్. ఇవి వేరే ప్రైస్ లోనండి. ఇప్పుడు చూసేది డిజైన్ ప్రైస్ వేరా?
అవును మేడం, అవును madam.
ఎంత price?
Eighteen hundred and eighty nine rupees.
Eighteen hundred and eighty nine.
Eighty nine rupees.
ఏదైనా కూడా ఫ్రీ షిప్పింగే, ఇండియా వైడ్ అయితే మనకి ఫ్రీ షిప్పింగ్. ఇలా లావెండర్లో రకరకాల డిజైన్స్ ఉన్నాయి ఈసారి, చాలా ఉన్నాయి. ఇంకా ఉన్నాయండి ఈ డిజైన్లో కలర్స్ కావాలంటే. లెమన్ ఎల్లోలో చూడండి, కొంచెం నియాన్ కలర్స్ అవన్నీ. ఎయిటీన్ ఎయిటీ నైనా?
అవును మేడం.
ఇదో అంటే ఇదొక కలర్ లైట్ పింక్లో మరోటి ఇలా ఉన్నాయి చూడండి. ఇంకా నెక్స్ట్ డిజైన్ చూద్దాం. సెల్ఫ్లో సెల్ఫ్లో మరో డిజైన్ అండి, చాలా గ్రాండ్గా ఉంది. ఆల్ ఓవర్ అంతా silver zari weaving. So సెల్ఫ్లోనే కొంచెం మీనాలాగా హై హైలైట్ చేశారు. గ్రీన్ కూడా బాగుంది. ఇదైతే కాస్ట్ ఎట్లా ఉంటుందండి, ప్రైస్ ఎలా ఉంటుంది?
One double eight nine.
Eighteen eighty నైనే సేమే. Okay, same price eighteen hundred and eighty nine rupees.
ఇది కొంచెం డిజైన్ మారింది, బట్ సేమ్ ప్రైస్ అనుకుంటా. ఇది కూడా eighteen hundred and eighty nine rupees.
Eighty nine rupees.
చెప్పాను కదా కొంచెం లావెండర్లో ఎక్కువ డిజైన్స్ తెచ్చారు అని చెప్పి, చాలా ఉన్నాయంటే ప్రతి డిజైన్కి ఒకటి ఖచ్చితంగా అయితే యాడ్ అయిపోయింది. చూడండి, బేస్ అంతా కొంచెం బ్రౌన్ షేడ్, ఆ తర్వాత గ్రీన్ షేడ్ అనమాట. ఇప్పుడు బాగుందండి డిజైన్. అసలు మనము ఇంత తక్కువ ప్రైస్ అని చెప్తే తప్ప వేరే వాళ్ళకైతే అస్సలు తెలియదు. సో ఎట్లాగో ఏదైనా ఒక వర్క్ బ్లౌజ్ సెట్ చేసుకుంటే ఇదే ఒక ట్వెల్వ్ థౌజండ్ ఫిఫ్టీన్ థౌజండ్ చీర అయిపోతుంది. నెక్స్ట్ డిజైన్ చూద్దాం. ఇంకా ఇప్పుడు ఆల్ ఓవర్ క్రీపర్ డిజైన్ లో తీసుకున్నారు, బిగ్ బార్డర్ సెల్ఫ్ లోనే కదా ఇది కూడా మొత్తం సెల్ఫ్ లో.
ఇవన్నీ సెల్ఫ్ మ్యామ్.
ఇప్పుడు ఇంకా పెళ్ళిళ్ళైనా ఫంక్షన్స్ అయినా సెల్ఫ్ లో బాగా తీసుకుంటున్నారు. ఇప్పుడు ఇప్పుడు ఫంక్షన్స్ అన్ని స్టార్ట్ అవుతాయి కదా, అంటే మనకి బోనాల పండగ కూడా ఇలాంటి పట్టు చీరలు చాలా బాగుంటాయండి. ఎందుకంటే చాలా బడ్జెట్లో వస్తాయి, మెయింటెనెన్స్ అయితే అక్కర్లేదు, ఈజీగా మనమే ఇంట్లోనే వాష్ చేసుకునే విధంగా ఉంటాయి. లావెండర్ ట్రెండ్, ఒక మంచి వర్క్ బ్లౌజ్ సెట్ చేసుకుంటే అంతే, twelve to fifteen thousand range saree అయిపోతుంది ఇది. కాపర్ జరీ ఇచ్చారు లావెండర్ పైన సీ గ్రీన్లో. ప్రైస్ అనేది
ఇది nineteen hundred and eighty nine rupees ma'am.
nineteen eighty nine rupees, nineteen hundred and eighty nine రూపీస్లో వస్తుంది. డిజైన్స్ చాలా ఉన్నాయి. మీరు కొంచెం స్కిప్ చేశారనుకోండి అర్థం కావు ప్రైజెస్ అట్లా అన్నీ కూడా. సో ఒక్కసారి స్కిప్ చేయకుండా కలెక్షన్ చూడండి, నచ్చిందల్లా మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. నెక్స్ట్ డిజైన్ ఇంకా బాగుందండి. కొంచెం ఇది different colour, golden antique golden పైన మీనాకరీ వీవింగ్ పీచ్ కలర్తో ఇచ్చారు, బిగ్ బార్డర్. మీరు ఈ కలర్స్ కూడా డిజైన్స్ కూడా చూస్తే అంటే బయట రెగ్యులర్గా చూసినట్టుగా అస్సలు లేవు చూడండి. కొత్త కాన్సెప్ట్, కొత్త కలర్ కాంబినేషన్స్తో తీసుకున్నారు. ఇది ప్రైస్ వేరు కదండి ఇప్పుడు.
అవును మేడం.
చీర బాగుంది పీచ్ కలర్లో, అవుట్లైన్ అంతా మీనాకరీ వీవింగ్ తీసుకున్నారు. సో సేమ్ డిజైన్లోనే కలర్ మారినందువల్ల కొంచెం డిజైన్ చేంజ్ అన్నట్టు అనిపిస్తుంది. ఎంత అండి ఇది కాస్ట్?
ఇది
Two thousand eighty nine.
Eighty nine.
Okay, ఇలా చూడండి లీఫ్ డిజైన్లో వచ్చింది ఒకటి,
అదే
ఇలా కొంచెం పిస్తా గ్రీన్ షేడ్లో. సో వీవర్స్ కాబట్టి ఇంత క్వాంటిటీలో ఇన్ని డిజైన్స్ ఇవ్వగలుగుతున్నారు చూడండి.
ఈ కలర్ చూడండి, కొంచెం గ్రే కలర్ తీసేసుకొని దాంట్లో యాంటిక్ వీవింగ్, మళ్ళీ సెల్ఫ్లోనే అవుట్లైన్ అంతా ఇస్తూ బాగుంది. టూ థౌజండ్ ఎయిటీ నైన్ అన్నారు కదా,
అవును మేడం,
ఇది దేంట్లోదైనా సేమ్, ఇది ఈ ప్రైస్లోదే
సేమ్ ప్రైస్.
ఇలా two thousand eighty nine రేంజ్లో. ఇప్పుడు ఇంకా డిజైన్ మారుతుంది. మంచి అంటే రాయల్ బ్లూ అండి, డార్క్ కలర్ చార్ట్లోకి వచ్చాము ఇప్పుడు. ట్రెడిషనల్ కంచి పట్టు ఉంటుంది కదా, సేమ్ అదే ప్యాటర్న్లో తీసుకున్నారు. రెండు వైపులా చక్కగా చిన్న బార్డర్ వచ్చింది, చాలా గ్రాండ్గా ఉంది. అదే డిజైన్లో ఎల్లో కలర్, ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి. ఈ డిజైన్లో కూడా బేబీ పింక్ ఇచ్చారు చూడండి, సేమ్ బూటాతో. సెల్ఫ్లో ఉన్నప్పుడు ఏంటంటే సెల్ఫ్ బ్లౌజ్ వేసుకోవచ్చు, ఇంకా రకరకాలుగా కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజెస్ కూడా వేసుకోవచ్చు. ఎప్పటికప్పుడు కొత్తగా ఉంటుంది. మెహందీ గ్రీన్లో ఇవైతే కాస్ట్ ఎట్లా ఉంటుంది?
ఇవి sixteen hundred and eighty nine rupees ma'am.
తక్కువ, ఇంతకుముందు వాటికంటే తక్కువ.
తక్కువ వస్తుంది.
Sixteen hundred and eighty nine rupees. Peach కలర్లో కొంచెం కల్నేత షేడ్లో. సో రాయల్ బ్లూలోనే వీటిల్లో కూడా మల్టిపుల్స్ కావాలంటే తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు మ్యామ్.
ఓకే, నెక్స్ట్ చూద్దాం. ఇవన్నీ ఇప్పుడు ఎలాంటి చీరలు చూపిస్తున్నారు?
ఇవి బిగ్ బార్డర్లోనే గోల్డ్ జరీ మ్యామ్.
ఆహా,
ఈ క్వాలిటీ కూడా మనకు రఫ్ అన్నట్టు ఉండదు, క్వాలిటీ బాగుంటుంది. గోల్డ్ జరీ మీద
కొంచెం యాంటిక్ ఫినిషింగ్తో, అంటే ఎక్కువ ఆ జరీ షైనింగే చూస్తారు కదా, అది మరీ షైనింగ్గా అట్లా లేకుండా బాగుందండి, మ్యాటీ లుక్తో అట్లా.
నీట్గా ఉంటుంది.
కలర్ కాంబినేషన్స్ చూడొచ్చు,
దీంట్లోనే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి మ్యామ్.
గ్రాండ్గా ఉన్నాయి. ఫంక్షన్స్కి అట్లా కట్టుకునే విధంగా చాలా బాగున్నాయి చూడండి. అండ్ ఎవరైనా కొంచెం ఇట్లాంటి ప్రైస్ రేంజ్లో గిఫ్ట్ పర్పస్ ఇవ్వాలనుకుంటే మాత్రం ఈ చీరలు చాలా బాగుంటాయండి. ఎందుకంటే పట్టు చీర ఇచ్చినట్టు ఉంటుంది మనకి, మనం అనుకున్న బడ్జెట్లో తీసుకున్నట్టు కూడా ఉంటుంది. ఇప్పుడు ఈ చీరలు అయితే ప్రైస్ ఎట్లా ఉంటుంది
ఇది eighteen hundred and eighty nine rupees madam.
చూసారా? బిలో టూ థౌజండ్ రూపీస్లోనే ఇంత గ్రాండ్గా వచ్చాయి.
లోపే వస్తుంది, టూ థౌజండ్ లోపే.
Eighteen eighty nine.
అవును మేడం,
పిల్లలకి అట్లా లెహంగాస్ కుట్టించాలన్నా కూడా రెడ్ కలర్ చూడండి ఎంత బాగుందో, రెడ్ అండ్ గ్రీన్.
కుట్టించాలన్నా చాలా గ్రాండ్గా ఉంటుంది.
ఓ పదివేలు పట్టు చీర అంటే నమ్ముతారు, అట్లా ఉంది.
అవును మేడం.
అలాంటి కలర్స్ సేమ్.
పింక్ లో లైట్ పింక్ బార్డర్ వచ్చేటప్పటికి డార్క్ పింక్.
డార్క్.
మనము ఎట్లాంటి కలర్ కాంబినేషన్స్ అనుకుంటామో, అంటే ప్రజెంట్ ట్రెండ్ని బట్టి మనం కూడా ఇది ఇప్పుడు ట్రెండ్ ఉంది, ఇట్లాంటి కలర్ తీసుకోవాలనుకుంటాం కదా. ఇట్లా పట్టు చీరల్లో కూడా మనకి నచ్చే విధంగా కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ అనేవి తీసుకొచ్చారు. ఎయిటీన్ ఎయిటీ నైన్ రూపీస్లో
అవును madam, all over India free shipping.
Fresh. చిన్న చిన్నగా మీనాకారి వర్క్తో బాగుంది. ఇంకా ఏమైనా మీకు డౌట్స్ ఉన్నా కూడా నంబర్స్, కాంటాక్ట్ నంబర్స్ ఇస్తాం కదా, కాల్ చేయొచ్చు. వాట్సాప్లో అసలు మీరు పిక్స్ కావాలన్నా కూడా షేర్ చేస్తారు, వీడియో కాల్లో కూడా మీకు ఏ చీర కావాలన్నా చూపించేస్తారు.
అవును మేడం,
మంచి bottle green. Next design change అవుతుంది ఇప్పుడు.
Design change. ఇవన్నీ బూటీ స్టైల్లో వస్తాయి మనకి.
ఆహా, కొంచెము లైట్ వెయిట్ పట్టు స్టైల్, ఇవన్నీ చాలా సాఫ్ట్ ఉంటుంది క్లాత్ మాత్రం.
లైట్ వెయిట్, చాలా లైట్ వెయిట్ పట్టు. అవును మేడం.
ఎంతసేపు ఉన్నా ఓకే అండి, డే అంతా మంచిగా ఉండొచ్చు ఇట్లాంటి చీరల పైన. దీంట్లోనే ఇది కాఫీ షేడ్, మంచి డార్క్ మెరూన్ షేడ్. ఈ కాస్ట్ అయితే ఎట్లా ఉంటుందండి?
ఇది వచ్చేసి two thousand two hundred and eighty nine rupees.
Two thousand two eighty nine.
Ma'am,
మరి బిగ్ బార్డర్ కాకుండా మీడియం బార్డర్తో ఆ బుటా కూడా బాక్స్ స్టైల్లో వచ్చి బాగా ఇచ్చారు. కాంట్రాస్ట్ బార్డర్ కాబట్టి ఎట్లాగూ మంచి లుక్ ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇప్పుడు ఒక డిజైన్ తీసుకుంటే ఎన్ని కలర్స్ అప్డేట్ చేస్తున్నారు మనకి.
ఇవైతే మనకు చాలా లైట్ వెయిట్ ఉంటుంది మేడం, హెవీ ఉండదు, ఈజీగా క్యారీ చేయొచ్చు, డే మొత్తం అయినా ఉండొచ్చు.
అవును, బాగుంటుంది. అండ్ ఇంకొకటి, ఒక అంటే ఓ ఐదారు చీర ఈ డిజైన్కి ఓ పది చీరలు పెట్టేశారు అట్లా అని కాదు, క్వాంటిటీ ఇస్తారు. మెయిన్ మనకి అదే కదా కావాల్సింది, క్వాంటిటీలో తీసుకోవచ్చు.
దీంట్లో
మీరు బయట అయితే ఎంత సెర్చ్ చేసినా ఇంత క్వాంటిటీలో ఇట్లాంటి డిజైన్స్ ఉండవు, ఎందుకంటే వీరే వీళ్ళే మ్యానుఫ్యాక్చరర్స్. కొన్ని ప్రత్యేకంగా మోనోపాలీ డిజైన్స్ అంటాం కదా, అవి వీళ్ళ దగ్గరే ఉంటాయన్నమాట. చూడండి, ఒక్క డిజైన్కే ఎన్ని కలర్స్ తీసుకొచ్చారు. సో ఇది కూడా డార్క్ మెరూనే, బార్డర్స్ వచ్చేటప్పటికి మారాయి మెజంతా పింక్ లో అలా. ఇంకా నెక్స్ట్ డిజైన్కి వెళ్ళిపోదాం. ఇంకా గ్రాండ్ గా ఉన్నాయండి నెక్స్ట్ చూడబోయే చీరలు అయితే.
ఇది complete all over Meena style వస్తుంది మ్యామ్.
టూ గ్రామ్లో చూస్తాం కదా, అలాంటి డిజైన్స్ ఇవి.
అవును మేడం.
ప్యూర్లో wedding purpose two gram gold చూస్తాం కదండి, అట్లాంటి కాన్సెప్ట్లో తీసుకొచ్చారు. బట్ మనకి చాలా తక్కువ ప్రైస్ ఉంటుంది. కొన్ని డిజైన్స్ చూసి ప్రైస్ కూడా అడుగుదాం. ఇది ఎంత బాగుందో, మీడియం బార్డర్స్ చాలా బాగుంది చూడండి కలర్, అసలు డిజైన్ కానీ సూపర్ ఉంది ఇది.
ఇందులో బిగ్ బార్డర్స్ ఉన్నాయి అండ్ మీడియం బార్డర్స్ కూడా ఉన్నాయి.
ఇంకా ఇది కూడా మంచి రన్నింగ్ కలరే, గోల్డెన్ అయితే ఎప్పటికీ అండి. ఇంకా ఏదైనా మనకి ఇంట్లో చిన్న ఫంక్షన్స్కి అట్లా ఈజీగా తీసేసుకోవచ్చు. ప్లస్ మెయిన్ పిల్లలకి హాఫ్ saree లాగా ఇది ఇంకా బాగుంది చూడండి.
ఇది టూ సైడ్స్ కూడా ఈక్వల్ బార్డర్ ఉన్నాయి.
రెండు వైపులా ఈక్వల్ బార్డర్ వచ్చింది. ఎంత అండి ఇప్పుడు ప్రైస్ ఎంత?
ఇది same ma'am, two thousand two hundred and eighty nine rupees.
Same ప్రైజే, ఇంకా గ్రాండ్గా ఉన్నాయి.
ఇంకా దానికంటే గ్రాండ్ ఇంకా
అంటే కొంతమంది లైట్ వెయిట్ అట్లా సింపుల్ స్టైల్ తీసుకోవాలనుకుంటే వాళ్ళకి అవి బాగుంటాయి.
లైట్ అలా.
లేదు ఇట్లా గ్రాండ్గా ఉండాలి అనుకుంటే బెస్ట్ చాయిస్ ఇది. అంటే చీరలు మనకి ప్రైస్ వీళ్ళు తక్కువ చెప్తున్నారు, బయట ఇవే ఎక్కువ కాస్ట్ ఉంటాయి. ఈ డిజైన్ కూడా బాగుంది, కొత్తగా ఉంది, చాలా బాగుంది. ఆ బూటానే డిఫరెంట్ స్టైల్ అండి అట్లా. ఇది ఒకటి బిగ్ బార్డర్లో two thousand two eighty nine.
అవును మేడం,
లావెండర్లోనే మధ్య మధ్యలో మీనాకరీ బూటాస్ ఇచ్చారు, రెండు ఇచ్చారు చూడండి. ఇది గ్రీన్, మనకి బూటాస్ అన్నీ కూడా గ్రీన్ బార్డర్ బాగుంది. అంటే రెడ్ కొంచెం చూస్తాం కానీ గ్రీన్ తక్కువ, ఇప్పుడు రెండు తెచ్చారు వీళ్ళు. ప్రైస్ అయితే సేమే
సేమ్ మేడం.
ఇట్లా two thousand two eighty nine rupees. ఇంకా నెక్స్ట్ డిజైన్
ఇవి complete self red madam, gold zari తోటి వస్తుంది మనకి. ఇవి మొత్తం ఈ రెడ్ కలర్ ఎక్కువ ట్రెండ్ అయ్యాయి.
అంటే బేస్ అంతా రెడ్ కలర్ పైన డిజైన్స్ తీసుకొచ్చారు క్వాంటిటీలో, వెడ్డింగ్ స్పెషల్.
రెడ్ కలర్ వెడ్డింగ్ బాగుంటుంది ఇలా.
అంటే అందరూ వెడ్డింగ్ పర్పస్ కూడా ఫిఫ్టీన్ థౌసండ్ ట్వంటీ థౌసండ్ పెట్టి కొనలేరు కదా. సో ఎవరి బడ్జెట్ అనేది వాళ్ళకు ఉంటుంది. సో బడ్జెట్లో కావాలి, ఇంత మంచి డిజైన్స్ కావాలి అనుకుంటే ఇంతకన్నా బెస్ట్ ఆప్షన్ అయితే ఉంటుందండి మీకు. ఇప్పుడు కూడా క్వాంటిటీలో ఇస్తారు, ఎన్ని పీసెస్ కావాలని తీసుకోవచ్చు.
క్వాంటిటీ ఇస్తాం మేము అన్ని.
ప్రైస్ ఎలా ఉంటుంది?
ఇది two thousand four hundred and eighty nine rupees.
Two thousand four eighty nine rupees. ఏ చీర తీసుకున్నా ఏ ప్లేస్లో ఉన్నా, అంటే ఇన్ ఆల్ ఓవర్ ఇండియాలో ఏ ప్లేస్లో ఉన్నా ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తారు ఇలా. సో చాలా మంచి కలెక్షన్ అయితే మాకు, అంటే లేట్ అయినా కూడా నిజంగానే చాలా మంచి డిజైన్స్తో మా వాళ్ళకైతే కన్నుల పండుగలాగా ఉండొచ్చు. కొంచెం ఫాస్ట్గా మీరు కాంటాక్ట్ అవ్వండి, ఆన్లైన్ కాబట్టి బుకింగ్స్ అనేవి ఫాస్ట్గానే అయిపోతూ ఉంటాయి వీడియో రిలీజ్ అవ్వగానే. ఎవరు కొంచెం ఫాస్ట్గా కాంటాక్ట్ అవుతారో అట్లా తొందరగా తీసుకోవడానికి అయితే ఉంటుందన్నమాట. సో ఒక్కటి కాదు, పది చీరలు కూడా కాదండి, వంద చీరలైనా తీసేసుకోవచ్చు. అలాంటి క్వాలిటీ, అలాంటి ప్రైస్ ఏఎన్ఆర్ సిల్క్స్ నుంచి. వీడియో అయితే మీ అందరికీ నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.